సరిగా పోయిన 5 ఏళ్ళ గురించి మాట్లాడితే శ్రీరామనవమి రోజు నా నోరు ఖరాబ్ అవుతుంది. దేవుని దగ్గరికి పోతున్నాం, మొత్తం కూడా అన్ని కబ్జాలే, అన్నీ ఈడ చెప్పరాదు నల్గొండ గురించి మాట్లాడితే. అయినా కానీ ఇక దాంట్లో వాళ్ళు వచ్చేది లేదు, పోయేది లేదు, డిపాజిట్ వచ్చేది లేదు. నల్గొండ భువనగిరి సీట్లలో పార్లమెంటు బీజేపీ, బీఆర్ఎస్, టీఆర్ఎస్ డిపాజిట్ రావు. మీరు రాసి పెట్టుకుని తర్వాత మాట్లాడరు నాతో. డిపాజిట్ వచ్చే ముచ్చటే లేదు ఇక్కడ క్యాండిడేట్లకు. IT అబ్బాయి కాదు, యూనివర్సిటీని కూడా ఎట్లా మోడల్గా చేస్తున్నా మీకు 1 ఇయర్ తర్వాత తెలుస్తుంది. నల్గొండ కూడా దాదాపు 450 కోట్లలో 300 కోట్లు టెండర్ అయిపోయింది. 12 లక్షల లీటర్ల కెపాసిటీ, 12 ట్యాంకులు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టుకుంటూ సరిపోని నిలిచే విధంగా ఆఖరి నా ఏసీడీ ఎమ్మెల్యే ఫండ్స్లోకి వెళ్ళి కూడా 1,30,00,000 పెట్టి ఎక్స్ట్రా కొత్త మోటార్లు తెప్పించినా నేను ఇవాళ ఫిట్ చేస్తున్నాం. టౌన్లో మంచినీళ్ళు ఇబ్బంది రాకుండా గ్రామాలలో మిషన్ భగీరథ కరెక్ట్ పోయేటట్టు ప్లాన్ చేసినాం. కాకపోతే ఈ దరిద్రుడు చేసిన పాపాలతోని పోయినసారి వర్షాలు రాక ఆ ముఖ్యమంత్రిగా ఉండి పాపాలు చేసింది కాబట్టి వర్షాలు రాలే. కాంగ్రెస్ వచ్చింది కరువు తీసుకొచ్చింది కాదు, ఈ పాపాతుడు ముఖ్యమంత్రి ఉండి దళితుని ముఖ్యమంత్రి చేస్తా లేదా మెడ నరుక్కుంటా అబద్ధాలు ఆడింది కాబట్టి వర్షాలు రాలే. 2004 నుంచి 2014 వద్దంటే వర్షాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో. ఎప్పుడు కూడా మూర్ఖులు పాలించినప్పుడే ఈ కరువు వస్తుంది. అందుకనే ఈరోజు ఈ ఎస్ఎల్బిసి సొరంగం పూర్తి చేయడం 24 గంటలు 3 సంవత్సరాల్లోనే ఇవన్నీ ప్లాన్ పెట్టుకున్నాం. ఒక సంవత్సరం లేట్ అయినా హైదరాబాద్ విజయవాడ డబల్ రోడ్డును కూడా ఎక్స్ప్రెస్ రోడ్డుగా మారుస్తున్నాం.